గత కొన్ని రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో హల్చల్ అవుతున్నాడు ఈ వ్యక్తి. ఆయన గురువుగారిని రంగరాజన్ను బెదిరించి ఆల్మోస్ట్ కొట్టినట్టు వార్తలు వస్తున్నాయి, మరి తెలీదు. నిన్న సీఎం గారు మాట్లాడారు ఆయనతో, రంగరాజన్ గారితో. అసలు ఎవడీడు, ఎవడి వీర్రాఘవరెడ్డి? రామరాజ్యం ఆర్మీ పేరుతో వసూళ్ల దందా, ఫండింగ్ చేయనందుకే రంగరాజన్పై దాడి, వెలుగులోకి వస్తున్న వీర్రాఘవరెడ్డి అరాచకాలు. ఈ మీలాంటి వాళ్ళపైన, మీలాంటి వాళ్ళ వల్ల హిందూ ధర్మం, సనాతన ధర్మం పాడైపోతున్నారా బాబు. మీరు రామరాజ్యం స్థాపిస్తారో మీకు పిచ్చి పట్టిందో తెలియదు, కానీ మీలాంటి వాళ్ళ వల్ల సనాతన ధర్మం పాడైపోతుంది నిజంగా. ఏది హిందూ ధర్మ రక్షణ కోసం అంటూ రామరాజ్యం సంస్థ ఏర్పాటు, రామరాజ్యం ఆర్మీ పేరుతో ఇరవై మంది రిక్రూట్మెంట్, ఇప్పటికే వీర్రాఘవరెడ్డి సహా ఆరుగురు అరెస్టు, మరో పదహారు మంది కోసం పోలీసుల గాలింపు. నిన్న వీళ్ళు ఫోన్ చేశారు, పవన్ కళ్యాణ్ కూడా ఫోన్ చేశాడంట ఆయన గురుగారికి. చిలుకూరు బాలాజీ టెంపుల్ ప్రధాన అర్చకుడు రంగరాజన్పై దాడి కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఈ కేసులో ప్రధాన నిందితుడైన వీర్రాఘవరెడ్డి పాత నేరస్తుడని పోలీసుల దర్యాప్తు తెలింది. అది అంట చూడండి, మనోడు పాత నేరస్తుడు అంట వీర్రాఘవరెడ్డి అనేటోడు. అతడు రామరాజ్యం పేరుతో వెబ్సైట్ ప్రారంభించి అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నట్టు పోలీసులు గుర్తించారు. ఏది చూద్దాం మనం కూడా ఒకసారి, ఏంటా రామరాజ్యం? రామరాజ్యం ఇది ఇది రామరాజ్యం డాట్ నెట్ అంట. ఇదే వీళ్ళ సైట్, ఈడే Ramarajyam efforts for justice for those who are denied justice by Indian judicial system అని వీడు ఒక ఛానల్ కూడా పెట్టుకున్నాడు, ఒక సైట్ పెట్టాడు, ఒక యూట్యూబ్ ఛానల్ కూడా పెట్టాడు. చూడండి వీడు ఇరవై ఏడు వేల ఎనిమిది వందల గ్రామ గ్రామాల్లో అర్చక పురోహితులకు ధర్మస్థాపన కొరతకు పనిచేస్తే తప్పుడు పోలీసులు ఉన్నారు, న్యాయమూర్తులను మనం అరెస్ట్ చేయొచ్చా? గోరక్షకుల్ని పోలీసులు అడ్డుకుంటే చూపించండి, గోరక్షకులను పోలీసులు అడ్డుకుంటే వీడియో చూపించండి. ఏవో చేశాడు మనోడు, యూట్యూబ్ ఛానల్ పెట్టాడు, ఒక వెబ్సైట్ పెట్టాడు, home, about, states, donate, register, downloads. అరే ఏ స్టేట్స్లో ఉన్నాడు వీడు? డొనేట్, డొనేట్కి ఏం పెట్టాడు? బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇచ్చాడా? వన్ టైం డొనేషన్ అంట. అరే అసలు నీకు ఎందుకు డొనేట్ చేయాలరా నీకు? రిజిస్ట్రేషను, మెంబర్షిప్ కూడా ఇస్తా అంటాడు. తెలుగు అంటే చూద్దాం ఏందో ఏం పెట్టాడు వీడు. ఓ సైట్ తెలుగులో ఉంది అంతేనా? ఓకే. సో వీడండి ఈ రామరాజ్యంలో వాడి పేరేంటి? వీర్రాఘవరెడ్డి. అతడు రామరాజ్యం పేరుతో వెబ్సైట్ ప్రారంభించి అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నట్టు పోలీసులు గుర్తించారు. రామరాజ్యం ఆర్మీకి మద్దతు ఇవ్వాలని, ఫండింగ్ చేయాలని డిమాండ్ చేస్తూ రంగరాజన్పై దాడికి పాల్పడి గుర్తించారు. ఈ కేసులో ప్రధాన నిందితుడు వీర్రాఘవరెడ్డి శనివారం అరెస్ట్ చేయగా ఖమ్మం, నిజామాబాద్ జిల్లాకు చెందిన ఇద్దరు మహిళలు సహా ఐదుగురిని సోమవారం అరెస్ట్ చేసి రిమాండ్ తరలించారు. ఒక సినిమా ఉంటుంది, చార్మి హీరోయిన్ ఉంటుంది. ఆ సినిమా పేరేంటో గుర్తు రావట్లేదు నాకు, అనుకోకుండా ఒకరోజు అనుకుంటా కదా, చార్మి హీరోయిన్గా ఉంటుంది. ఆ సినిమాలో కూడా ఒక బ్యాచ్ ఉంటారు వాళ్ళు.
వాళ్ళు కూడా దేవుడు వస్తున్నారు, ఎవరో బాబా వస్తున్నారు ఏదో అని చెప్పి ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి వాళ్ళకి ఎగనెస్ట్ వచ్చిన వాళ్ళని చంపేయడం చేస్తూ ఉంటారు అన్నమాట. వీళ్ళు కూడా అట్లాంటి వాళ్ళే, పిచ్చోళ్ళు వీళ్ళంతా నన్ను అడిగితే. వీళ్ళు నాకు తెలిసి మెంటల్గా ఏదన్నా ప్రాబ్లం ఉండి ఉంటుంది వీళ్ళకి. ఒకసారి చూడండి వీళ్ళది. ఎందుకంటే అరే మీరు ధర్మ సంస్థాపన చేయాలంటే, నిజంగా సనాతన ధర్మాన్ని పాటించాలంటే, ఏమయ్యా వీర్రాఘవరెడ్డి, ఎప్పటికైనా నువ్వు నా వీడియో చూడాలని కోరుకుంటున్నానయ్యా నేనైతే. నిన్ను నిజంగా నువ్వు అంత పోటుగాడివి అయితే, అంత మగాడివే అయితే, సనాతన ధర్మం పరిరక్షించాలని కోరుకుంటే, సనాతన ధర్మం కోసం ఏదో చేయాలనుకుంటే, నీకు దమ్మున్నాడు అయితే, నువ్వు మగాడివైతే, నిజంగా నువ్వు హిందువు అయితే, రామరాజ్య స్థాపన నువ్వు కావాలి అనుకుంటుంటే రా, వేములవాడ టెంపుల్ చూడు, జోగులాంబ టెంపుల్ దగ్గర చూడు, తిరుప మన ఈ విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్ దగ్గర చూడు. నిన్న మేము ఒక చోటుకి వెళ్ళాం, ఎక్కడ అది మన ఏంటది మహేశ్వరం ఒక ఊరు వెళ్ళాం, అక్కడ చూడు. ఏ శివాలయం చూడు, ఆ శివాలయంలో దర్గాలు ఉంటున్నాయి. ఈ మధ్య ఇంకో కొత్త ఫ్యాషన్ మొదలు పెట్టారు. మన ఆంజనేయ స్వామి గుళ్ళ పక్కన ఒక గోరి కడుతున్నారు, దానిపైన ఒక దుప్ప ఇది వాళ్ళు వేస్తారు కదా, దుప్పటేస్తున్నారు, ఇది ఒక దర్గా అంటున్నారు, అక్కడ మేకల్ని కోస్తున్నారు, రెండు రోజుల మీద ఉరుసు చేస్తున్నారు, ఇంకో సంవత్సరం పోయిన తర్వాత ఆ స్థలం మాది అని చెప్పి చుట్టూ కంచెలేస్తున్నారు. మన గుళ్ళోటి జరుపుకుంటూ వెళ్తున్నారు. నువ్వంత మగాడివే అయితే, నిజంగా రామరాజ్యం స్థాపించాలనుకుంటే, క్షత్రియుడు అయితే, నిజంగా నీకు అంత దమ్మే ఉంటే, ఒక పెద్ద ఆయన డెబ్బై ఏళ్ళ ముసలోడిపై కాదు నీ అరాచకాలు, నీ యొక్క వార్నింగులు. నీకు దమ్మున్న మగాడివైతే వేములవాడ ఇల్లు, గుళ్ళో దర్గా ఏంట్రా అని చెప్పి దర్గాని ఏమైనా చేసినా నువ్వు అక్కడ మాట్లాడు. కాశీ ఎలవయ్యా నువ్వు, నీ జీవితంలో ఎప్పుడైనా కాశీ పోయావా నువ్వు? నీ బతుక్కి కాశీ గుడిని ఆనుకొని మసీదు ఉంటుంది, వేములవాడ జోగులాంబ గుడి ఆనుకొని మసీదు ఉంటుంది. రాష్ట్రంలో కొన్ని వందల శివాలయాల్లో కొన్ని వందల శైవక్షేత్రాలు ఆనుకొని దర్గాలు మసీదులు కట్టుకుంటూ వెళ్ళారు. ఎన్నో రామాలయాలు, ఎన్నో హిందూ దేవాలయాలను పడేసి ఈ రోజుకి మసీదులు కట్టి ఎన్నో ఉన్నాయి. నువ్వు నిజంగా వాటిని చేయాలనుకుంటే చెయ్యి. ఈ రోజుకి కొన్ని వందల వేల ఆవుల్ని తీసుకెళ్ళి చంపేస్తుంటారు, కొన్ని లక్షల గోమాతల్ని వాళ్ళు బలిస్తుంటారు. నీకు మగతనం ఉంటే వాటి గురించి మాట్లాడు వెళ్ళి. నువ్వు మగాడివైతే వాటి గురించి మాట్లాడు వెళ్ళి. ఏదో ఆయనకు నిన్న లా పాయింట్లు మాట్లాడుతున్నావు కదా, నువ్వు అంత లా చదువుకునేవాడివైతే, నీకు అంత తెలివితేటలు ఉంటే, అంత సామర్థ్యం ఉంటే, ఈ గుళ్ళను అనుకొని దర్గాలు ఎక్కడి నుంచి వచ్చాయి, గుళ్ళల్లో మసీదులు ఎక్కడి నుంచి వచ్చాయని మాట్లాడు నువ్వు మగాడివైతే. ముసలోళ్ళ పైన నీ పెత్తనం కాదు, ముసలోళ్ళ పైన నీ దౌర్జన్యం కాదు. నిజంగా నువ్వు సనాతన ధర్మాన్ని పరిరక్షించాలి, రామరాజ్యం స్థాపించాలి అనుకుంటే నువ్వు మగాడివైతే వేములవాడలో గుళ్ళోకి వెళ్ళి కొట్లాడు, ఇక్కడ దర్గా ఎందుకుంది అని, జోగులాంబ గుళ్ళోకి వెళ్ళి కొట్లాడు, ఇక్కడ మసీద్ ఎందుకుంది అని, కాశీకి వెళ్ళి కొట్లాడు, ఇక్కడ మసీద్ ఎందుకుందని. అప్పుడు అరే వీర్రాఘవరెడ్డి మగాడురా, నిజంగా వీడు రామాలయం కోసం, రామరాజ్య స్థాపన కోసం, సనాతన ధర్మం కోసం పోటీ పడుతున్నాడు అని మాలాంటి హిందువులు వంద మంది వచ్చి నీ వెనకాల నుంచుంటాం. నీకు ఫండింగ్ మేము అడుక్కు తెచ్చి పెడతాం, నీకు ఫండింగ్ మేము.
నీకు ఫండింగ్ కావాలని ఒక పెద్ద ఆయన్నో ఒక ముసలి ఆయన్నో వయసులో పెద్ద ఆయన్నో నువ్వు వెళ్ళి చేయటం కాదు. మనల్ని మనం కొట్టుకుంటే ఏమొస్తుంది? నీకు దమ్మున్నోడు అయితే పద వెళ్దాం, అక్కడికి రా నువ్వు. అవి చేత కాదు మీకు. మీలాంటి వాళ్ళ వల్లే మన సనాతన ధర్మం ఇంకా నాశనం అయిపోతుంది. మీలాంటి వాళ్ళ వల్లే మన హిందువులు ఇంకా వెనకబడిపోతున్నారు. మీలాంటి వాళ్ళ వల్లే ఈ రోజుకి మనం ఇంకా వెనకబడిపోయి ఉన్నాము, కేవలం మీలాంటి వాళ్ళ వల్లే. ముందు నువ్వు బయటికి వచ్చిన తర్వాత బెయిల్పై వస్తావు కదా, నా వీడియో నీకు రీచ్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇవన్నీ చేయి నువ్వు. అవన్నీ చేస్తే అరే నిజంగా వీడు దమ్మున్నాడు రా అనుకుంటాం మేము. ఇలాంటి నాటకాలు ఎందుకు? ఏమొచ్చింది ఇప్పుడు నీకు వీటి వల్ల? ఈ ఈ బ్యాచ్ మొత్తంలో తెలంగాణకు చెందిన ఏడుగురు, ఏపీకి చెందిన పది మందిని సీసీ ఫుటేజ్ ద్వారా ఐడెంటిఫై చేశారు. ఇప్పటివరకు ఆరును అరెస్ట్ చేయగా పరారీలో ఉన్న మరో పదహారు మంది కోసం గాలిస్తున్నారు. అయితే తొందరగా ఫేమస్ కావడం కోసమే రంగరాజన్పై దాడి చేశారంట వీళ్ళు. అది చెప్తున్నా కదా, ఏమీ లేదు, ఫేమస్ అవ్వాలి, డబ్బులు రావాలి, ఈజీ కదా ఇవి. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలం కొవ్వూరు గ్రామానికి చెందిన కొవ్వూరి వీర్రాఘవరెడ్డి గత కొంతకాలంగా హైదరాబాద్ మణికొండలో ఉంటున్నాడు. రెండు వేల ఇరవై రెండులో రామరాజ్యం పేరుతో వెబ్సైట్ స్టార్ట్ చేశాడు. యూట్యూబ్, ఫేస్బుక్, ఇతర సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ప్రచారం చేశాడు. అందులో భగవద్గీత శ్లోకాలు కూడా అప్లోడ్ చేశాడంట ఆయన. మంచి విషయమే, సపోర్ట్ చేస్తున్నాం మేము కూడా. యువతను ప్రేరేపించే విధంగా హిందూ ధర్మాన్ని కాపాడేందుకు ఆర్మీ ఏర్పాటు చేసినట్టు ప్రచారం చేశాడు. ఈ క్రమంలోనే రామరాజ్యం ఆర్మీ పేరుతో రిక్రూట్మెంట్ చేశాడు. గతేడాది సెప్టెంబర్ ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై వరకు రిక్రూట్మెంట్ చేశాడు. నెలకు ఇరవై వేలు చొప్పున జీతం ఇస్తానని చెప్పి ఇరవై ఐదు మందిని తన ఆర్మీలో జాయిన్ చేసుకున్నాడు. వీళ్ళను గత నెల ఇరవై నాలుగున ఏపీలోని పశ్చిమ గోదావరి తణుకు తీసుకెళ్లి మీటింగ్ పెట్టాడు. అక్కడ నాలుగు రోజులు ట్రైనింగ్ ఇచ్చాడు. ఆ తర్వాత కోటప్పకొండ తీసుకెళ్లాడు. ఒక్కొక్క దగ్గర రెండు వేలు చొప్పున తీసుకొని వాళ్ళకు బ్లాక్ యూనిఫామ్ కుట్టించాడు. ఈ నెల మొదటి వారం హైదరాబాద్ తీసుకొచ్చాడు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా యాప్రాలోని ఒక ఇంట్లో రామరాజ్యం ఆర్మీ సభ్యులందరూ సమావేశమయ్యారు. యూనిఫామ్లో ఫోటోలు, వీడియోలు తీసుకున్నారు. ఈ నెల ఏడున ఉదయం మూడు కార్లలో చిలుకూరు వెళ్లారు. ఉదయం ఎనిమిది గంటలకు రంగరాజన్ ఇంటికి చేరుకున్నారు. హిందూ ధర్మ పరిరక్షణ కోసం రామరాజ్యం ఆర్మీని ఏర్పాటు చేసినట్టు చెప్పారు. ఆర్మీలో యువతను రిక్రూట్ చేసుకోవడంతో పాటు వారికి నెల నెలా జీతాలు ఇస్తామని చెప్పారు. ఇందుకు తమ ఆర్గనైజేషన్కు ఆర్థిక సాయం అందించాలని డిమాండ్ చేశారు. చిలుకూరు టెంపుల్ నిర్వహణలోనూ తమకు భాగస్వామ్యం కల్పించాలని బెదిరింపులు దిగారు. అయితే వీర్రాఘవరెడ్డి చేసిన డిమాండ్లకు రంగరాజన్ అంగీకరించ అంగీకరించకపోవడంతో దాడికి పాల్పడ్డారు. దీనిపై మొయినాబాద్ పోలీసులు ఫిర్యాదు అందడంతో అదే రోజు వీర్రాఘవరెడ్డిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. సీసీ ఫుటేజ్ ఆధారంగా కార్ నెంబర్స్ గుర్తించారు. రంగరాజన్ ఇంటికి వచ్చిన వారందరినీ గుర్తించి అరెస్ట్ చేస్తున్నారు.
అరెస్ట్ చేసి పోలీస్ స్టైల్లో విచారించాలి. అప్పుడు ఎవడెవడేంటి, వీళ్ళ కథ ఏంది, వీళ్ళ కమావేశం ఏంది బయటకు వస్తుంది. ఫేమస్ అవటం కోసం ఇంకేదో అవటం కోసం కాదు. చిలుకూరు వెళ్ళి బెదిరించావు కదా, నీకు దమ్ముంటే ఇందా నేను చెప్పా కదా, వేములవాడరా, జోగులాంబరా, ఇంకా చాలా టెంపుల్స్ ఉన్నాయి రాష్ట్రంలో, శివాలయాలు చాలా, రామాలయాలు ఉన్నాయి, వీటిని ఆనిచ్చి మసీదులు కట్టినవి చాలా ఉన్నాయి. దమ్ముంటే వాటి దగ్గరికి వెళ్ళి నువ్వేమన్నా చెయ్యి. ఇట్లా పెద్దోళ్ళు, వయసులో పెద్దోళ్ళు, ముసలోళ్ళు, వీళ్ళ దగ్గరికి వెళ్ళి కాదు నీ ప్రతాపం.